ఏపీ రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. గత ఎన్నికల్లో వైసీపీకి స్ట్రాటజిస్టుగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ లోకేష్ తో కలిసొచ్చి చంద్రబాబుతో భేటీ అవడం అందరినీ షాకుకు గురిచేసింది. తాజాగా మరో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. ఎవరూ ఊహించని విధంగా ఏపీ సీఎం జగన్ సోదరి, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల నారా లోకేష్ కు christmas కానుకలు పంపారు. మీకు హృదయపూర్వక christmas శుభాకాంక్షలు అంటూ 2 గిఫ్ట్ బాక్సులను పంపారు షర్మిల. ఇప్పుడు ఈ వార్తే సెన్సేషన్ గా మారింది. లోకేష్ కు christmas శుభాకాంక్షలు తెలుపుతూ షర్మిల కానుకలు పంపించడం మరింత ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇక ఈ గిఫ్ట్ల ఫోటోలను ట్వీట్ చేసిన లోకేష్ షర్మిలకు thanks చెప్పారు. తమ కుటుంబ సభ్యులందరి తరపున షర్మిలకు christmas wishes తెలిపారు. మీకు మీ కుటుంబానికి ఈ christmas తో పాటు న్యూ ఇయర్ కూడా సంతోషంగా సాగిపోవాలని నారా కుటుంబం కోరుకుంటోందని రిప్లై ఇచ్చారు. అయితే షర్మిల త్వరలోనే ఏపీ పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఆమెకు ఏపీకి సంబంధించి కీలక బాధ్యతలు కట్టబెడుతుందనే వాదన వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో లోకేష్ కు షర్మిల కానుక పంపడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు లోకేష్ కి షర్మిల christmas కానుక పంపడంపై నెటిజన్లు తమ కామెంట్స్ ను షేర్ చేస్తున్నారు. అంటే 2024లో షర్మిల టీడీపీకి సపోర్ట్ చేస్తుందా అని కొందరు, అయితే ఈసారి షర్మిల నారా లోకేష్ కు రాఖీ కడుతుందా అని మరికొందరు తమ సందేహాలతో కూడిన కామెంట్స్ షేర్ చేస్తున్నారు. ఏపీ రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. గత ఎన్నికల్లో వైసీపీకి స్ట్రాటజిస్టుగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ లోకేష్ తో కలిసొచ్చి చంద్రబాబుతో భేటీ అవడం అందరినీ షాకుకు గురిచేసింది. తాజాగా మరో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. ఎవరూ ఊహించని విధంగా ఏపీ సీఎం జగన్ సోదరి, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల నారా లోకేష్ కు christmas కానుకలు పంపారు. మీకు హృదయపూర్వక christmas శుభాకాంక్షలు అంటూ 2 గిఫ్ట్ బాక్సులను పంపారు షర్మిల. ఇప్పుడు ఈ వార్తే సెన్సేషన్ గా మారింది. లోకేష్ కు christmas శుభాకాంక్షలు తెలుపుతూ షర్మిల కానుకలు పంపించడం మరింత ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇక ఈ గిఫ్ట్ల ఫోటోలను ట్వీట్ చేసిన లోకేష్ షర్మిలకు thanks చెప్పారు. తమ కుటుంబ సభ్యులందరి తరపున షర్మిలకు christmas wishes తెలిపారు. మీకు మీ కుటుంబానికి ఈ christmas తో పాటు న్యూ ఇయర్ కూడా సంతోషంగా సాగిపోవాలని నారా కుటుంబం కోరుకుంటోందని రిప్లై ఇచ్చారు. అయితే షర్మిల త్వరలోనే ఏపీ పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఆమెకు ఏపీకి సంబంధించి కీలక బాధ్యతలు కట్టబెడుతుందనే వాదన వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో లోకేష్ కు షర్మిల కానుక పంపడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు లోకేష్ కి షర్మిల christmas కానుక పంపడంపై నెటిజన్లు తమ కామెంట్స్ ను షేర్ చేస్తున్నారు. అంటే 2024లో షర్మిల టీడీపీకి సపోర్ట్ చేస్తుందా అని కొందరు, అయితే ఈసారి షర్మిల నారా లోకేష్ కు రాఖీ కడుతుందా అని మరికొందరు తమ సందేహాలతో కూడిన కామెంట్స్ షేర్ చేస్తున్నారు.